ప్రైజ్ the lord అండి. బైబిల్లో నుంచి ఒక 3 ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ థింగ్స్ మీతో షేర్ చేసుకోవాలని ఆశపడుతున్నాను. మొదటిది, నోవహు దినాల్లో దేవుడు జలప్రలయం రప్పించకముందు ప్రతి జాతిలో నుంచి ఆడది మగది, అది నేలను పాకే పురుగు కావచ్చు, జంతువు కావచ్చు, పక్షి కావచ్చు, ఆ మూడిట్లో నుంచి దేవుడు ప్రతి జాతిలో ఆడది మగది కూడా ఆ ఓడలోనికి రావాలి అని చెప్పాడు. ఎందుకు అంటే ఆ తర్వాత వాటి ద్వారానే ఈ భూమి మీద విస్తరించాలని ప్రభు ఉద్దేశం. కాబట్టి ఈ సందర్భంలో మనము తెలుసుకోగలిగిన ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, ఆ వచ్చిన ఆ జంతువుల్లో కానీ పక్షుల్లో కానీ పురుగుల్లో కానీ బ్యారెన్ అనేది అంటే గొడ్డుబోతుది ఉండదు అన్న ఒక విషయాన్ని మనము గ్రహించవచ్చు. రెండవది, అబ్రహామును దేవుడు పిలిచినప్పుడు 75 సంవత్సరాలు. అబ్రహాముకు దేవుడిచ్చిన వాగ్దానం, కుమారుణ్ణి ఇస్తానని చెప్పిన వాగ్దానం నెరవేరినప్పుడు అబ్రహాము వయస్సు 100 సంవత్సరాలు. అంటే ఈ 25 సంవత్సరాల్లో అబ్రహాము శారయి యొక్క ప్రాణానికి ఎలాంటి ప్రమాదము ఉండదు. వాళ్ళు నిశ్చయంగా ఈ 25 సంవత్సరాలు బ్రతికే తీరతారు. కాబట్టి దేవుడిచ్చిన వాగ్దానం ఎంత ఆలస్యమైనా సరే వాళ్ళ ప్రాణానికి మాత్రం ప్రమాదం ఉండదు. ఎందుకంటే వాగ్దానం చేసిన వాడు దాన్ని నెరవేర్చుకోవాలి కాబట్టి వాళ్ళకి ఆ భద్రత ఉంటుంది. మూడవది, పేతురుతో యేసు ప్రభు చెప్తాడు, నీవు ఇప్పుడు యవ్వనస్తుడుగా ఉన్నావు కాబట్టి నువ్వు నడుము కట్టుకొని నీకు ఇష్టమైన చోటుకి నువ్వు వెళతావు, కానీ నువ్వు వృద్ధుడు అయినప్పుడు నీకు ఇష్టం కాని చోటుకు నిన్ను తీసుకొని పోతారని చెప్పాడు. ఒకవేళ అందుకేనేమో హేరోదు బంధించి 4 చతుష్టయముల సైన్యముతో పేతురుని బంధించినప్పుడు ఆయన సంకెళ్లతో బంధించబడ్డాడు. ఇరువురు సైనికులు కుడి ఎడమల పేతురుకు ఉన్నప్పుడు ఆ రాత్రి కావలిలో ఆయన నిద్రపోతున్నాడు. సో ఆయన భయపడలేదా అన్న సందేహం వస్తుంది. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే, పేతురు జీవితంలో వృద్ధాప్యం గ్యారంటీ. ఎందుకంటే యేసు ప్రభు స్వయంగా చెప్పాడు, నువ్వు వృద్ధుడు అయ్యేదాకా నువ్వు బ్రతుకుంటావు అని. కాబట్టి పేతురు జీవితంలో వృద్ధాప్యం ఉంది కాబట్టి ఆయన ఒకవేళ నడి వయసులో ఉన్నప్పుడు హేరోదు బంధించినప్పుడు భయపడలేదు, ఆ చెరసాలలో నిద్రపోతున్నట్లుగా మనము గమనించవచ్చు. కాబట్టి ఈ మూడు విషయాలు మనం అర్థం చేసుకోగలిగింది ఏంటంటే, దేవుని వాగ్దానం మన మీద ఉన్నప్పుడు దేవుడిచ్చిన వాగ్దానాన్ని కొంచెం లోతుగా అధ్యయనం చేసినప్పుడు అక్కడ మనకు కలిగే భద్రత, అక్కడికి మనకుండే ఆయుష్ మనం అర్థం చేసుకోవచ్చు. ఎంత ఆలస్యమైన అవ్వనివ్వండి దేవుని వాగ్దానము, అంత మట్టుకు మన ప్రాణాలకి భద్రత ఉందన్న ఒక గుడ్ న్యూస్ ఈ మూడు ఫ్యాక్ట్స్లో మనము అర్థం చేసుకోవచ్చు. Praise the Lord.